నాకెప్పుడూ ఓ డౌట్ ఉండేది, మనం తినే ఆహార పదార్థాల్లో రకరకాల పోషక పదార్థాలు ఉంటాయని అసలు ఎవరు తెలుసుకున్నారా అని. ఆ విషయంలోనే నేను వెతుకుతూ ఉన్నప్పుడు నాకు కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది. అదేంటో చూద్దాం. ఏ ఆహార పదార్థంలోనైనా ఒకే ఒక్క పోషక పదార్థం ఉందని పూర్వకాలంలో ప్రజలు నమ్మేవాళ్ళట. మెజెండై అనే ఫ్రెంచ్ శరీర ధర్మశాస్త్రజ్ఞుడు అంటే ఫిజియాలజిస్ట్ ఆహారంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు అనే మూడు పదార్థాలు ఉన్నాయని వివరించి వాటి పోషక మూల్యాలలో అంటే nutrition వాల్యూస్లో కూడా తేడా ఉందని తెలిపాడు. తర్వాత లీబిగ్ అనే శాస్త్రవేత్త ప్రోటీన్ల ప్రాథమిక సంఘటన అంటే ఎలిమెంటరీ కాంపోజిషన్ను నిరూపించాడు. తర్వాత ఖనిజ లవణాల ఆవశ్యకతని తెలుసుకున్నారు. తర్వాత హాప్కిన్స్ అనే శాస్త్రవేత్త కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వు పదార్థాలతో పాటు విటమిన్లు కూడా శరీరం పెరుగుదలకు చాలా అవసరమని నిరూపించాడు. ఆ తర్వాత ఆస్బర్న్, మెండల్ అనే శాస్త్రజ్ఞులు హాప్కిన్స్ కనుగొన్న వాటిపై శాస్త్ర పరిశోధనలు చేసి విటమిన్లు శరీరం పెరుగుదలకు, పోషణకు అవసరమని రుజువు చేశారు. తర్వాత వీటన్నింటి మీద పరిశోధనలు తీవ్రంగా జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. శరీర పోషణకు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్లు, నీరు అనే ఆరు పోషక పదార్థాలు అవసరం. ఇవన్నీ ఆహారంలో తగుపాళ్లలో ఉంటే శరీరం ఆరోగ్యంగా, దృఢంగా, ఎటువంటి అంటువ్యాధులకు గురి కాకుండా ఉంటుంది. ఈ పోషక పదార్థాల ప్రాముఖ్యాన్ని గురించి మనం వివరంగా రాబోయే వీడియోలో తెలుసుకుందాం. రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.